హాయ్ ఫ్రెండ్స్, విష్ణుమూర్తికి కోట్ల మంది పూజకులు, శివుడికి లక్షల దేవాలయాలు. కానీ సృష్టికర్త బ్రహ్మదేవునికి ఎందుకు దేవాలయం లేదు? ఒకప్పుడు బ్రహ్మదేవుడు, విష్ణువు, శివుడు ముగ్గురు లోకనాథులుగా ఉన్నారు. కానీ బ్రహ్మదేవుడు తనే సృష్టి శక్తిపై గర్వంతో మదమత్తుడయ్యాడు. ఆయన తనే శ్రేష్ఠుడనుకుంటూ విష్ణువుతో తగాదా పడ్డాడు. ఈ క్షణంలో ఓ భయంకరమైన అగ్నిలింగం ఆకాశం నుంచి భూమికి విరిగొచ్చింది. దీన్ని చూసి ఇద్దరు షాక్ అయ్యారు. శివుడు ప్రత్యక్షమై బ్రహ్మను శిక్షించాడు. అతడు అసత్యం మాట్లాడినందుకు, తనే శ్రేష్ఠుడని అహంకరించినందుకు. శివుడు బ్రహ్మను శపించాడు. నీకు పూజ లేదు, నీకోసం ఆలయాలు ఉండవు. అందుకే ఈ రోజు వరకు బ్రహ్మదేవునికి గణనీయమైన ఆలయాలు లేదు. ప్రపంచంలో ఒక్కటి మాత్రమే పుష్కరంలో ఉన్నది. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. జై శ్రీ మహాదేవ.